అయితే నేను ఒక అవకాశం అయితే ఒకటి ఇస్తాను.
గురుగారు చెప్పండి.
పౌర్ణమి రోజు మాత్రమే, ఈ chandragranam ఏర్పడినప్పుడు మాత్రమే ఒక ప్రసాదం ఇస్తాను.
ఉమ్. ఉమ్.
మిగతా రోజులు అది తీయను.
ఆహా.
చంద్రామృత శివలింగం అని ఒకటి ఉంటుంది.
ఆహా. గురుగారు అమృత శివలింగం.
చంద్ర అమృత శివలింగం.
ఉమ్.
ఇది కేవలము chandragranam ఏర్పడినప్పుడు మాత్రమే ఇది ప్రసాదంగా ఇస్తా, మిగతా రోజులు ఇవ్వను.
ఉమ్. ఉమ్.
మీరు ఎన్ని రోజులు వచ్చిన దగ్గర గట్టి కూర్చొని అడిగినా ఇవ్వను.
ఆ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది.
ఆ ఒక్క రోజు మాత్రమే చంద్రామృత శివలింగము పూజ చేసి ఇస్తాను.
ఆ.
ఆ ఒక్క రోజు మాత్రమే, chandragranam రోజు మాత్రమే.
ఉమ్. ఉమ్.
మీకు చంద్రామృత శివలింగం కావాలి అనుకుంటే మా వెబ్సైట్లో చంద్రామృత శివలింగం బుక్ చేసుకోండి.
ఉమ్.
గ్రహణం రోజు మా అమ్మవారి దేవస్థానంకి రండి, ప్రసాదంగా తీసుకోండి.
ఉమ్.
చంద్రామృత శివలింగం చాలా గొప్పది.
ఉమ్.
దానికి అభిషేకం చేసి నీళ్లు తాగడం వల్ల ముఖ్యంగా సంతాన రుగ్మతలు పోతాయి, మానసిక రుగ్మతలు తొలగిపోతాయి, తర్వాత అదృష్టయోగం కూడా సిద్ధి కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది మేనిఫెస్టేషన్ అంటారు కదా, నీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి.
అవును. ఉమ్.
ఎందుకోసమంటే చంద్రుడు మనస్సు కారకుడు.
ఉమ్.
ఆ చంద్రామృత శివలింగము అత్యంత అద్భుతమైన ఖనిజ శిల అది. దాని యొక్క ప్రభావం ఏంటంటే దాని దాని వెనుక మనం ఇలా పట్టుకొని ఎండలో చూస్తే దాంట్లో మనకి ఇంద్రధనుస్సు కనిపిస్తుంది. ప్రత్యేకమైన శిల అది.
అండి. ఉమ్.
అది కేవలము గ్రహణం అప్పుడు మాత్రమే ప్రసాదంగా స్వీకరించాలి. గ్రహణ సమయంలో దాన్ని పూజించి ప్రాణప్రతిష్ఠ చేసి తీసుకోవాలి. ఈ టైంలో చేస్తే అది దాని ఎనర్జీస్ ఉండవు.
ఇప్పుడు మీరు ఇచ్చిన తర్వాత తీసుకున్నాక మరి ఎప్పుడు చేసుకోవచ్చండి?
రెగ్యులర్గా పూజ చేసుకోవచ్చు ఇంకా.
ఉమ్.
కాకపోతే అది వేరే వాళ్ళకి చూపించకూడదు, వేరే వాళ్ళని తాకించకూడదు.
ఉమ్.
అది ఎవరు తీసుకున్నారో వాళ్ళు మాత్రమే దాన్ని తీసుకోవాలి.
ఉమ్.
వంశస్థులు మాత్రమే ముట్టాలి, వేరే వాళ్ళకి ముట్టనివ్వద్దు. చాలా పద్ధతి ఉంటుంది దానికి.
ఉమ్.
చంద్రామృత శివలింగం
ఇవన్నీ మీరు వివరిస్తారండి ఇచ్చేటప్పుడు, తీసుకున్నప్పుడు చెప్తారు?
ఆ ఇచ్చేటప్పుడు చెప్తాను. ఇంతే, ఇది చెప్పినా ఇప్పుడు చెప్పినా అంతే ఉంటుంది.
<laughs> అవునా?
వేరే వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళే పూజ చేసుకోవాలి.
ఉమ్. వద్దు.
ప్రతి పౌర్ణమి పాలతో అభిషేకం చేసి స్వీకరించాలి.
ఉమ్.
పాలతో అభిషేకం చేసి పాలల్లో పెట్టి ఒక అరగంట సేపు పాలల్లోనే ఉంచి లలితా సహస్రనామం చదివి మళ్ళీ దాన్ని తుడిచి గంధం కుంకుమ పెట్టి ఎర్రటి వస్త్రంలో చుట్టి మళ్ళీ ఒక బాక్స్లో పెట్టేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ పాలని తాగాలి.
ఉమ్.
దీనివల్ల అదొక ఎనర్జీ ఉంటుంది అండి, చాలా ఎనర్జీ ఉంటుంది.
ఉమ్.
అది అందరికీ ఇవ్వను నేను.
ఉమ్.
చంద్రామృత శివలింగం కేవలము chandragranam రోజున మాత్రమే, పౌర్ణమి రోజు మాత్రమే ఇస్తాను.
ఆ రోజు.
అది వేరే టైంలో ఇవ్వను.
ఉమ్.
అది అది కొంతమందికి మాత్రమే, అందరికి ఇవ్వము అది.
ఉమ్. ఉమ్.
సో చంద్రామృత శివలింగాన్ని chandragranam రోజు ప్రసాదంగా స్వీకరించాలి.
గ్రహణం.